హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వినాయకుడు స్వామి దగ్గర సరదాగా డ్యాన్స్లు వేయటం, అట్లా పూజలు చేయటం అండ్ పాటలు పాడటం అవన్నీ అయితే ఈ వీడియోలో అయితే పెడుతున్నాను చూడండి. నా వీడియో అయితే లాస్ట్ దాకా అయితే చూడండి.
వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, విముఖాయ నమః, ప్రముఖాయ నమః, వృజినే నమః, శుక్లదీప్తాయ నమః, సుఖనిదయే నమః, భావగమ్యాయ నమః, భవాత్మజాయ నమః, భవాత్మజాయ నమః, పురాణపురుషాయ నమః, పూష్ణే నమః. కొంచెం కొంచెం వేస్తారు. పూష్ణే నమః, వ్యవస్థయే నమః, గహనాయ నమః, చంద్రవర్ణాయ నమః, కళాధరాయ నమః, వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః, గజాననాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, గురుజనే నమః.
ప్రజాపతే సహనం పురస్తాదు ఆయుష్యమగ్రియమితుమంతు స్వప్నమయజ్ఞాపవీతమస్తు తేజః యజ్ఞపవీతార్థాక్షదాన్ సమర్పయామి. గంధద్వారాం దదాదశానిత్యపుష్టాం కరిష్ణే. గంధద్వారాం దదాదశానిత్యపుష్టాం కరిష్ణే. ఈశ్వరేకం సర్వభూతానాం తామేవ
ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి రోగజ్ఞ యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహాధరే మహాపాపహారే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహా
తావత్వం ప్రీతి భావేన బింబేస్మిం సన్నిధిం కురు. సాంగం సాయుధనం సవాహనం సదగ్నే పత్ని పుత్ర.
పరివార సమేతో హరిద్రాబింబే వరసిద్ధి వినాయక స్వామి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. తమలపాకు గ్లాసులో వేసి వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. 5 సార్లుగా అక్షతలు వేయనమ్మ స్వామి వారి దగ్గర. స్థిరో భవ. అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్నగచరహేవ సింహాసనం సమర్పయామి. పాదయోః అక్షతలు.
ఏరోసాట్ అయితే వినాయకుడు స్వామి దగ్గర కోలన్న అట్లా వేస్తుంటే అక్కడికైతే వెళ్ళాము. చాలా బాగా అయితే వేశారు చూడండి. నేనైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా ఇది సాయంత్రం పూట. అంతకుముందు మేమైతే మా వినాయకుడు స్వామి దగ్గర అయితే స్వామివారికి పూలన్నీ తెచ్చి మాల కట్టడం అట్లా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇట్లా పూలన్నీ మాల కడతా ఉన్నాము. ఇంక ఫ్రెండ్స్కి ఏదైనా తినాలనిపించి థమ్సప్లు అలా తాగుతూ బాగా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాము. ఇట్లా అందరం అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంక సాయంత్రం పూట పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటూ చాలా బాగా అయితే ఇట్లా పిల్లల చేత పూజలు చేపియాలని ప్రిపేర్ చేశారు అలా తల్లిదండ్రులు. చూడండి, పిల్లలు కూడా పూజలు అయితే చాలా బాగా అయితే చేశారు. ఈ వీడియో అయితే లాస్ట్ దాకా అయితే చూడండి. చూసిన వాళ్ళందరూ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం చేసుకొని పలకండి. మమ ఉపార్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయవరాబ్దే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే ప్రసిద్ధి వినాయక స్వామి దేవత దివ్య చరణారవింద సన్నిధౌస్మిన్ వర్తమానేన వర్తిష్యమాన వ్యవహారగజాంద్రమానేన ప్రభవాద షష్ఠి సంవత్సరాణాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే పరిసరదో భాద్రపదమాసే శుక్లపక్ష సప్తమ్యాం వాసరः వాసరస్తు సప్తమ్యాం వాసరः వాసరస్తు శరవాసరే శుభవాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ భవిష్య రామబ్రహ్మనామధేయస్య ధర్మజ్ఞాః సీతానామదేవత్యాः కుమారస్య వరప్రసాదనామధేయస్య ధర్మజ్ఞాః చందు నామదేవత్యాః యజమానస్య పుత్రస్య పుత్రికాయాः గగన్ నామధేయస్య యోజిత్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆరోగ్యదాబలసిద్ధ్యర్థం సదనం శుభబలావాప్త్యర్థం ఆయుర్వర్చో యశోబలాభివృద్ధ్యర్థం యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవిదాయని సౌభాగ్యం వర్ధనం దివ్యం గృహాన హరివల్లభే హరిద్రం సమర్పయామి. ఆజనే దేవరాజనే దుర్వారోహంత పుష్పిణీః హరిదాస్త పుండరీకాని సముద్రస్య గృహాయన వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. గంధస్యవలంకరణార్థం హరిద్రిగా చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. తథా పుష్పాక్షతైః పూజయామి. పుష్పాక్షతైః పూజయామి. అక్షతలు పుష్పాలతో ఓం గణాధిపాయ నమః అంటూ పూజ చేయిస్తున్నాను పిల్లల చేత. అక్షతైః సహ పుష్పాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః. పుష్పాలు తీసుకొని ఈ మూడు వేలతో స్వామి మీద గణపతయే నమః అంటూ పూజ చేస్తున్నాడు. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజవర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. సమర్పయామి. తాంబూలం తాకి నమస్కారం చేయండి సారంగా. భోగి బలైస్త కర్పూరేర్నాగవల్లి దళైర్జను ముక్తాచూర్ణ సమాయుక్త తాంబూలం తాగించి పిల్లల చేత నమస్కారం చేసి తాంబూలం మృతగృహ్యత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి.
చెప్పు, ప్రసాద్ అన్నయ్య భోజనాలు పెట్టాడు కదా, ఎలా ఉన్నాయి?
భోజనాలు కూడా అయితే చాలా బాగున్నాయి. ఎవరిని అడిగినా చాలా బాగున్నాయని చాలామంది అయితే చెప్పారు. ఇంక భోజనాలు వచ్చి వైట్ రైస్, దోసకాయ పచ్చడి, పప్పు, స్వీట్ వచ్చి లవ్ లడ్డు, నార్మల్ లడ్డు, మళ్ళీ పుదీనా రైస్, బజ్జీ, అట్లా రకరకాలుగా అయితే చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగుండే. అండ్ అందరం మా ఫ్రెండ్స్ అందరం కూర్చొని అట్లా అందరం అయితే సరదాగా అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల రేపు ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానే ఉంటాను. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.